హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోస్లో ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఆ లింక్స్ కావాలి అంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం చూపించాను కదా, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకున్నాను. చూసారా, పేపర్ని కట్ చేసి ఇలా బేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. అలాగే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది. కరెక్ట్గా సరిపోతుందా లేదా ఎక్కువ తక్కువలు వస్తున్నాయా అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక్క హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తూ ఉంది. మనకు ఒకవేళ ఎక్స్ట్రా ఏదైనా వస్తే క్రింది వైపున కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా వాల్యుబుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు వస్తున్నాయి, క్లాత్ మరీ క్రిందికి వచ్చేస్తుంది అని మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు కదా. స్టిచ్ చేసేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించాలి. ఇక్కడ ఏ మాత్రం ఈ రెండు క్లోత్స్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ రెండు క్లోత్స్ని ఇలా యాడ్ చేసుకోవాలి. అప్పుడే కప్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఖర్చు తీసుకోకుండా మీరు కట్ చేశారు అంటే మనకి ఖర్చు సరిపోక ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ రాదనమాట. అంటే కప్ షేప్ అనేది ప్రెస్ అయినట్టుగా టైట్గా వచ్చేస్తుంది. రెండు స్టిచ్చెస్తో ఇలా ఫ్రంట్ పార్ట్ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు రెండు స్టిచ్చెస్ అయితే వేశాను. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్చెస్ పై వైపున నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదా ఇన్విజిబుల్గా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అంటే మనం కప్స్ని ప్లేస్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఇన్విజిబుల్గా స్టిచ్ వేస్తాం. మీకు ఇన్విజిబుల్గా కావాలంటే ఆ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేశాను. ఇక్కడ నేను కప్ని ప్లేస్ చేయలేదు. చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి. కప్ని ప్లేస్ చేయలేదు, ఇంకా డాట్స్ని కూడా స్టిచ్ చేయలేదు, కానీ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఖచ్చితంగా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ప్రెస్ అయినట్టుగా అస్సలు రాదు. ఇక్కడ నేను డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను కదా కటింగ్ చేసేటప్పుడు, అందువల్ల ఒక పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఇటు సైడ్ అంటే సైడ్ జాయింట్ వైపు కూడా నేను ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను. ఒకసారి కటింగ్ వీడియో చూడండి. ఇక్కడ ఖర్చు ఇచ్చాను కాబట్టి మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఎంత క్లాత్ అయితే వస్తుందో ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ సైడ్ డాట్ని కూడా స్టిచ్ వేసుకుందాం. చూసారా, ఈ ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ చేశాక ఇలా నీట్గా ఉందన్నమాట కప్ షేప్ అనేది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా స్టిచ్ వేసాను.
పై వైపును కూడా స్టిచ్ వేసాను. చూసారా కప్ షేప్ ఎంత బాగుందో. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయినా కూడా ఇలా నీట్గా రావాలన్నమాట కప్ షేప్ అనేది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేశాను. పై వైపున మెడ పీస్ని కూడా స్టిచ్ వేసాను. ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, స్టార్ నెక్ కదా, కొంచెం అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని కూడా స్టిచ్ వేసాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల ఇలా హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని కూడా రెడీ చేసి ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్ కరెక్ట్ హైట్ ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్ వేసుకున్నాను friends. Second side front part కూడా ఎక్కువ తక్కువ లేకుండా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఒకే హైట్ ఉండేలా రెడీ చేసుకున్నాను. ఇక్కడ కప్ని ప్లేస్ చేయలేదు, చూసారా కప్ షేప్ ఎంత బాగుందో, ఇలా రావాలన్నమాట. మామూలుగా క్రాస్ కట్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ సాగుతుంది కాబట్టి కప్ షేప్ నీట్గా వస్తుంది. స్ట్రైట్ కట్ అయినా కూడా ఇలా నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం కటింగ్లో ఈ టిప్స్ని పాటించాల్సిందే. ఇక్కడ రెండు షోల్డర్స్ని యాడ్ చేశాను. రెండు షోల్డర్స్ వెడల్పు అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కొంచెం కట్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను, బ్యాక్ పార్ట్కి యాడ్ చేశాను. షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను, చూసారా కరెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే చిన్నగా ఇలా కట్ చేసుకోండి. హ్యాండ్స్ పార్ట్ని కూడా ఎలా స్టిచ్ వేసుకోవాలో ముందు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేసేసాను కదా. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర హ్యాండ్స్ పార్ట్ని అయితే యాడ్ చేద్దాం. షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర హ్యాండ్స్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ టక్స్ పాయింట్, ఈ షోల్డర్ పాయింట్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉండేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. అప్పుడే మనం కటింగ్ కరెక్ట్గా చేసాము అని అర్థం. మనకి స్టిచ్ చేసేటప్పుడే తెలుస్తుంది మనం బ్లౌజ్ని కరెక్ట్గా కట్ చేసామా లేదా అనేది. ఓకేనా ఫ్రెండ్స్, టక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ సైడ్ ఉన్న ఈ హ్యాండ్స్ పార్ట్ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మీరు ఖర్చులు ఏమాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి. టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తక్కువ తీసుకున్నారు అంటే హ్యాండ్ భుజం దగ్గర కానీ చంక దగ్గర కానీ టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్తో హ్యాండ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం బిగినర్స్ అయితే మీరు కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి, గట్టిగా లాగడం అలాంటివి చేయొద్దు. ఎందుకంటే హ్యాండ్కి కర్వ్ షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. ఏ మాత్రం మీరు గట్టిగా లాగారు అంటే ఈ హ్యాండ్ దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ చేయడానికి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చూసారా స్ట్రైట్గా ఎంత బాగా వచ్చిందో లైన్ అనేది సైడ్ జాయింట్ వైపు ఇలా నీట్గా రావాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చూసారా సమానంగా ఉందన్నమాట లూజ్ అనేది. ఇక్కడ ఫోర్త్ డాట్ని అయితే స్టిచ్ వేసాను. అంటే మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేయడానికి ముందు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా ఫోల్డ్ చేసి డాట్ని వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడే మనకి తెలిసిపోతుంది బ్లౌజ్ని మనం కరెక్ట్గా స్టిచ్ చేసామా, ఎక్కడైనా తప్పులు చేసామా, లేదా ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నామా అనేది తెలుస్తుంది. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో, ఇలా రావాలి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నారు అంటే సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు రావాల్సిందే. ప్లస్ గుర్తు వస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, లేదంటే చంక క్రింది వైపున టైట్ అవ్వడం అలాంటివి జరుగుతాయి అన్నమాట. చూసారా ఖచ్చితంగా ఇలా స్ట్రైట్గా రావాలి. ఈ కస్టమర్కి హ్యాండ్ క్రింది వైపున అంటే మనకి బైసెప్ అంటారు కదా, అక్కడ కొంచెం సన్నగా ఉంటుంది, అందువల్ల కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ వేస్తున్నాను. బొద్దుగా ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, కానీ బాగా సన్నగా ఉన్న వాళ్ళకి చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఉండాలి అంటే కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. అంటే హ్యాండ్ క్రింది వైపున అంటే చంక క్రింది వైపున కొందరికి లూజ్ లూజ్గా ఉంటుంది కదా హ్యాండ్ అనేది. డ్రెస్ అయితే కొంచెం లూజ్ ఉన్నా ఇబ్బంది లేదు, కానీ బ్లౌజ్ మరీ లూజ్ ఉంటే బాగుండదు కదా. అలాంటి వాళ్ళకి అంటే హ్యాండ్ బాగా సన్నగా ఉండి పొడవుగా ఉంటాయి చూసారా, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇలా కొంచెం క్రాస్గా స్టిచ్ వేశారు అంటే అస్సలు లూజ్ అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా 3 స్టిచ్చెస్ని అయితే స్టిచ్ వేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఖర్చు వద్దు, ఇంత ఖర్చు ఉంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనిపిస్తే ఇలా కొంచెం ఒక పావు ఇంచు వరకు ట్రిమ్ చేసేయండి. ఈ కస్టమర్ చెప్పారు ఎక్కువ ఎక్కువ ఖర్చు వద్దు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటుందని. ఆల్రెడీ ఈ బ్లౌజ్లో కొంచెం చెమ్కీలు ఉన్నాయి, మీరు గమనించారో లేదో, అందువల్ల కొంచెం ట్రిమ్ అయితే చేసేసాను. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. అలాగే హ్యాండ్ క్రింది వైపున కరువు షేప్లో ఇలా స్టిచ్ అయితే వేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసాను. ఇక్కడ కూడా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసాను. ఇక్కడ మనకి నడుము లూజ్ 33.5 ఇంచెస్ ఉంది కదా, ఒకసారి చెక్ చేసుకుందాం. దారం రెడీగా ఉంటుంది కదా, ఒకవేళ కొంచెం లూజ్ ఎక్కువైందంటే ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. చూద్దాము. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో, 33.5 ఇంచెస్ నడుము లూజ్.
కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఇలా ఉంది, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ చేశాను. హ్యాండ్స్కి కూడా ఇలా fabricbow అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, శారీకి ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చూడండి. ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది, నేను తీసుకున్న ఐడియాస్ మీకు నచ్చాయా, ఇంకేదన్నా ఇలా చేసుంటే బాగుండేది అని ఏమన్నా మీకు అనిపించిందా? ఇక్కడ మీరు నాకు ఏదైనా సలహా ఇవ్వాలి అనుకున్నా, సజెషన్స్ చెప్పాలి అనుకున్నా కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ బ్లౌజెస్లో ఇంకా యూనిక్గా థింక్ చేసి మనం చిన్న చిన్న మోడల్స్ని ఇంకా డిఫరెంట్ లుక్ వచ్చేలా డిజైన్ చేద్దాం. హ్యాండ్స్కి అయితే ఇలా fabricbowని డిజైన్ చేశాను, శారీకి మ్యాచ్ అయ్యేలా. ఇక్కడ లైనింగ్ క్లాత్ తీసుకుంటే ఒకవేళ ఆ కలర్ ఊరింది అంటే ఎల్లో కలర్ మీద వస్తుంది అని లైనింగ్ క్లాత్ అయితే అస్సలు తీసుకోలేదు, నెట్టెడ్ క్లాత్నే తీసుకున్నాను. చూసారా, బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.